యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని శర్భనపురం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మొగులుగాని నరసయ్య విజయం సాధించిన సందర్భంగా మాజీ డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి వారిని శాలువలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మొగులుగాని నరసయ్య మాట్లాడుతూ తనను బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిపించిన గ్రామ ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలు అందించిన విజయాన్ని వమ్ము కాకుండా నిరంతరం గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొగులుగాని మల్లేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలకు నమస్కారాలు. నేను టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిపించినందుకు, పార్టీ కాకుండా అన్ని విధాలా ఎల్లవేళలా పనిచేస్తానుకు నా యొక్క కృతజ్ఞతలు. వ్యక్తిగతంగానైనా నన్ను ఏ పార్టీ కూడా గుర్తించకుండా అందరు కలిసి ఏకగ్రీవంగా నన్ను ఓట్లేసి గెలిపించినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. నా మంచితనం అనుకో, నేను ఊళ్ళో సహకారం చేసినందుకు అనుకో, పిల్లలను అయినా ఎవరినైనా పెద్దలనైనా ఆదుకున్నందుకు, ప్రతి కుటుంబానికి పోయి మంచి చెడులు చూసుకున్నందుకు, ఈ అవకాశం నాకు ముగ్గురు పిల్లలు ఇచ్చినందుకు ఉన్నందుకు, ఇన్ని సంవత్సరాల సంధి నాకు ఛాయిస్ రానందుకు, ఈ ఒక్క అవకాశం వచ్చినందుకు మీరు అందరూ కలిసి మొత్తం నా యొక్క కృతజ్ఞతలు.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.